హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే అమ్మ చేపల పులుసు చేస్తుంది. అమ్మ స్టైల్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. ఈ చేపల పులుసు దీంట్లో కావాల్సిన ఏంటంటే ఒక సిక్స్ ఏమో ఆరేమో లవంగా తీసుకుంది. ఈ దీనికేమో ఉల్లిపాయలు, ఇలా ఉల్లిపాయలు అసలు అయితే మామూలుగా కట్టెల పొయ్యి ఉంటే దానిలో కాల్చి వేస్తుందట. ఈరోజు వేడి బాగుందని చెప్పేసి స్టవ్ పైన చేస్తుంది. మిక్సీలో పట్టేసి చేస్తే ఇదొక రకమైన టేస్ట్ ఉంటుంది. ఇదేమో వెల్లుల్లిపాయలు అనమాట. ఇంత క్వాంటిటీ ఒక పెద్దది తీసుకున్నది వెల్లుల్లిపాయలు. ఇక దీనికి కావాల్సిందంతా అంటే మార్నింగ్ తీసుకున్నాం కాబట్టి లైట్గా ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టింది. ఇప్పుడు మళ్ళీ మెజర్మెంట్స్తో కలిపి చూపిస్తుంది అమ్మ మనకు. ఇది వీడియో అనమాట. అమ్మ చెయ్యి ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇవి అన్నీ మిక్సీ వే మిక్సీలో వేసేస్తుంది. లవంగా వేసింది, ఉల్లి ఉల్లి వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు రెండు వేస్తుంది అందులో.
ఉల్లిపాయ మిక్సీ పట్టాలి.
ఇది మిక్సీ పట్టేస్తుందా?
మిక్సీ పట్టాలి.
మిక్సీ పట్టేస్తావు.
కొంచెం అట్లా కొద్దిగా పోపుకి వేయాలి. పోపుకి వేయాలి.
ఇది కొంచెం పోపుకేసేసి మిగతాదంతా మిక్సీ పట్టేస్తుంది అనమాట. ఇక ఇందులోనేమో కొంచెము టేస్ట్కు సరిపడా అంటే కాకుండా కొంచెం వేసింది. ఇప్పుడు మనకు మనకు మెజర్మెంట్ చూపిస్తుంది. కొంచెం ఇందులో ఉల్లిపాయలకు కొంచెం సాల్ట్ వేసింది,
కొంచెం సరిపోయేంత.
చిన్న పౌడర్ అనమాట. ఇప్పుడు మళ్ళీ వేస్తుంది చూడండి. ఉప్పు కారం అంటే టేస్ట్కి సరిపడా వేసుకున్నది. ఇప్పుడు అంటే ఈ ఉప్పు కారం అనేది మన టేస్ట్కి సరిపడా వేసుకోవడమే కదా. ఇది అమ్మ స్టైల్లో చేపల పులుసు అనమాట. అదొక స్పూన్నర ఇదొక స్పూన్నర తీసుకున్నది. కొంచెం సాల్ట్ వేస్తుంది. ఇక దీనిలో వేయాల్సింది ఏం మసాలాలు అలాంటిది లేదు, చాలా ప్లెయిన్గా అమ్మ స్టైల్లో ఉండే ఇది చేపల పులుసు అనమాట. ఇదేమో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆల్రెడీ ఒక స్పూన్ వేసింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం వేస్తుంది. అంతే. అమ్మ స్టవ్ మీద చేస్తే వేరే రకంగా ఉంటుందా, స్టవ్ పైన చేస్తే వేరే రకంగా ఉంటుందా?
ఏ గట్లనే స్టవ్ మీద పెట్టినా అంతే, పొయ్యి మీద పెట్టినా అంతే అంతే.
పొయ్యి మీద పెట్టినా అంతే టేస్ట్ ఉంటుంది. కాకపోతే పిడకలతో చేసుకుంటే బాగుంటుంది అని చెప్తుంది.
వెనకట చేసిండ్రు, ఇప్పుడు ఎవరు చేస్తారు?
ఇదేంటిది? అది జీలకర్ర మెంతి పౌడర్ అనమాట.
జీలకర్ర మెంతుల పొడి.
ఇప్పుడు వేస్తుంది ఒక స్పూను, ఇంత ఇంత క్వాంటిటీ వేస్తుంది. దీంతోనే మంచి ఫ్లేవర్ వస్తుంది చేపల పులుసు అని.
అది మిక్సీ పట్టినాక
ఇది ఇప్పుడైతే అమ్మ మిక్సీ పట్టుకొని వస్తుంది.
వేయాలి. ఇది
ఇది ఇప్పుడు మిక్సీ పట్టింది అమ్మ. కొంచెం కావాలని బరక బరక పట్టింది అనమాట. మరీ కోర్సుగా పడితేనే అది కొంచెం పంటికి తగిలినట్టు టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి.
ఒక పెద్ద ఉల్లిపాయ అంత సైజ్ అయింది ఆ పేస్ట్. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నాము. ఇది హాఫ్ కేజీకి దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ పావు వేసినట్టుంది. కొంచెం ఆయిల్ పడుతుంది కదా.
పడుతుంది పడుతుంది.
పోపులో పోపులో కొంచెం సాజీరా వేస్తుంది. తర్వాతనేమో కొంచెం మనము కట్ చేసిన దాంట్లో మిగిలిన దాంట్లో ఉన్న కొంచెం రెండు మూడు వేస్తున్నామమ్మా.
ఎందుకంటే కాల్చిన వస్తే మంచిగా ఉంటుంది, కాల్చింది వస్తే మంచిగా ఉంటుంది.
కాల్స్తే బాగుంటుంది స్టవ్ పైన అంటుంది అమ్మ.
కానీ కాకపోతే అందుకే నూనె గోలుతుంది పచ్చిది
ఇది పచ్చి ఉల్లిపాయలది కాబట్టి మనం ఆయిల్లో మంచిగా వేయిస్తుంది అనమాట.
నూనె గోలాలి.
మామూలుగానైతే కట్టెల పొయ్యి మీద వేస్తే అది నిప్పుల పైననే కాల్చేస్తుంది. కొంచెం ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ వచ్చే వరకే వేయించింది. ఎందుకు అని అంటే దాంతోనే వస్తుంది కాబట్టి కొంచెం స్టవ్ తక్కువ ఉండాలమ్మా ఇప్పుడు. ఇలా అనమాట. అంత బ్రౌన్ అయిపోయినవి. ఇదేమో పేస్ట్ వేసింది ఇప్పుడు అమ్మ. పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేస్తుంది. ఇప్పుడు ఈ ఈ మనమైతే మసాలా అంతా పట్టించిన ఈ చేపల ముక్కలు వేసేస్తుంది. అంటే morning time six o'clock అలా వచ్చినట్టున్నవి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం అలాగే ఉంచితే బాగోదు కాబట్టి కొంచెం చిల్లీ పౌడరు, సాల్ట్ కొంచెం కలిపి పెట్టింది అమ్మ. కొంచెం ఫ్రై చేస్తున్నావా? కొంచెం ఫ్రై అయినాకనే కదా చింతపండు రసం వేస్తావమ్మా.
అవును, కొంచెం ఫ్రై కావాలి.
ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు వీటినేమో అమ్మ బొమ్మ చేపలు అంది. మరి బొమ్మ చేపలను మీ స- మీ సైడ్ ఏమంటారో మరి? ఇది పులస అంటారా?
చేపలు
పులస అంటే మళ్ళీ వేరా?
బొమ్మ చేపల పులుసు.
ఇది బొమ్మ చేపల పులుసు అంటే ఇందులో రకాలు ఉంటాయి కదా, వెరైటీ వెరైటీ.
బొమ్మ చేపలు అంటేనే
ఇదైతే బొమ్మ చేపలు అంటారు అమ్మ. ఆ అమ్మేటామె అయితే అట్లనే అంది.
బొమ్మ చేపలు అంటేనే కూర మంచిగా ఉంటుంది. అప్పుడు చేపలు వీడియో తీస్తే అయిపోవు కదా రెండు ముక్కలు.
అప్పుడు మా ఇంటికి వచ్చింది ఒక ఆమె తీసుకొని, ఇంటికే వచ్చింది. అసలు అది తీయలేదు నా క్లిప్పు, వీడియో మిస్ అయిపోయింది అసలు. అంటే నేను వీడియోనే తీయలేదు, తీయాల్సింది. అయిందా? కొంచెం
కొంచెం గోలాలి, కొంచెం గోలాలి.
కొంచెం ఫ్రై అవ్వాలి ఇంకా. చూడండి ఎలా ఫ్రై అవుతున్నాయో. అంటే వీటిని ఊరికే కలపద్దు, ఎందుకంటే డిస్టర్బ్ అయిపోతాయి కాబట్టి. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. ఇంతే స్పూన్తో ఏం డిస్టర్బెన్స్ లేకుండా అమ్మ కలుపుతుంది. ఇప్పుడు చింతపండు రసం తీసి పెట్టుకుంది, ఇప్పుడు కలిపేస్తుంది. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కంటే తక్కువ చింతపండు రసం తీసుకుంది. ఆ రసం అంతా తీసింది, ఇందులో వేసేసింది. ఇంతేనమ్మా, ఇంక ఇందులో ఏమైనా వేస్తావా?
అంతే. ఇంకే మసాలా, ధనియాల పొడి వెనకకి దించేటప్పుడు
దింపేప్పుడు ధనియాల పౌడర్ వేస్తాట. ఇంకా మసాలా కొంచెము, ధనియా పౌడర్ కొంచెం వేసేసి కొత్తిమీర వేసి దింపడమే.
కొత్తిమీర
చాలా సింపుల్ అట ఇది చేయడము. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో. ఇది అమ్మ స్టైల్లో చేపల పులుసు. కాస్త మళ్ళీ వాటర్ కలుపుతుంది.
అంతే.
సిమ్లో ఉడికించాలన్నమాట. మరి ఓ పెద్ద ఫ్లేమ్లో ఉడికించద్దు ఈ చేపల పులుసును.
అట్టిగానే ఇట్లా ఇచ్చుకపోతాయి అన్నట్టు.
ఇవి బొమ్మ చేపలు అనేవి కొంచెం ఉడకగానే తొందరగానే విడిపోతాయట. అందుకని చెప్పేసి అమ్మ
దగ్గరికి వచ్చింది.
ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది. అంటే మంచి థిక్గా చిక్కదనం వచ్చేసింది. ఇంకా దీనిలో ఏం మసాలాలు వేయలేదు, ఉత్తి ఉల్లిపాయ మాత్రమే వేసింది అమ్మ. మీకు చూపించాను కదా, ఇది అమ్మ స్టైల్లో ఉన్న చేపల పులుసు. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తుంది. ఒక కట్ట వేసేస్తున్నట్టుంది. ఇక ఇందులో ధనియా పౌడర్ అన్నీ వేస్తావా?
వేస్తా.
ధనియాల పొడి డబ్బా ఏడ పెట్టాను?
ఓన్లీ ధనియా పౌడరా మసాలానమ్మ? ఇప్పుడు ఇందులో లైట్ మసాలాలు కలిసిన పౌడర్ అనమాట.
మసాలా అన్నీ కలిసినాయి.
ఒక స్పూన్ కంటే తక్కువనే వేస్తుంది అమ్మ. ఇప్పుడు మళ్ళీ
కొంచెం గరం మసాలా వేద్దాం.
కొంచెం గరం మసాలా, అంటే లవంగా వేసింది కదా ఇందాక ఒక ఫైవ్ are six, ఇంకా కొంచెం గరం మసాలా అమ్మ ప్రిపేర్ చేసి పెట్టుకుంటుంది. అది ఒక త్రీ బై ఫోర్త్, అంటే కొంచెం ఒక పించ్. ఎందుకంటే మెల్లిగా కలుపుతుంది. ఆ పీసులు అనేవి చాలా ఏమంటారు ఊరికనే ఏమంటారు విడిపోతాయి కాబట్టి మెల్లిగా కలుపుతుంది చూడండి. మంచి కలరు, ఎలాంటి మసాలాలు ఓ ఆ ఈ మసాలాలు వేయకుండా సింపుల్ మసాలాతోని ఇది చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇది చూడండి పులుసు కూడా ఎంత అంటే కన్సిస్టెన్సీ ఎలా ఉంది, మరీ ఓ పల్చగా లేదు, మరీ ఓ తిక్కగా లేదు. ఇక రెడీ అయిపోయిందండి. ఇది సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఒకసారి అన్నంలో కలుపుకొని చూపిస్తావేమో అమ్మ, చూపిస్తావా? మళ్ళీ వేసుకుందాం.
ఇది ఎక్కడ దొరుకుతున్నాయి? ఏడవారేసినావు? గంట కూడా గట్టి చేసినావు, చక్కెర దొరికిందా?
ఇప్పుడు అమ్మ సర్వ్ చేసుకుంటుంది చూడండి. ఇంకో ముక్క వేసుకో, ఇంకొక ముక్క వేసుకో అమ్మా. ఇప్పుడు కలుపు.
వేడి వేడి అన్నం.
వేడివేడి రైస్లోకి పులుసు అయితే అమ్మ ఏమంటుందంటే రేపైతే ఇంకా చేపల పులుసు బాగుంటుంది అంట.
అవును, చల్లగా ఇట్లా పట్టాను అన్నం.
ఫ్యాన్ కిందకి వెళ్తా.
కాలుతుంది.
అమ్మ కలుపుకొని తిని చూపిస్తుంది. చాలా వేడిగా ఉంది కదా ఇది, ఇంత బాగా ఉడికిపోయింది. ఎంత ఒక ఫైవ్ మినిట్సే టైం ఇది, ఇది ఇంకెంత పెద్దగా పట్టలేదు. ఇది పీస్ అనమాట. సరే, ఎట్లుందమ్మా టేస్ట్?
చా- చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందా? అన్నీ ఉప్పు ఉప్పు కారం అన్ని అన్నీ బాగా పట్టినాయా?
ఉప్పు కారం అన్నీ బాగున్నాయి.
ఇది అనమాట వీడియో ఈరోజు చేపల పులుసు అమ్మ స్టైల్లో. Like, share, subscribe. బాగుందా?